మాస్టర్ నమస్కారం. మాస్టర్ MNCVV నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృతవాక్కులో భాగంగా ఈరోజు మనం 91వది మననం చేసుకుందాం. ఎవరో ఏదో చెప్పారని కానీ ఇతరులు వేరో ఏదో రాసి ఇచ్చారని కానీ వేటిని మీరు విశ్వసించి అనుకరించవలదు. నేను నిర్దేశించిన వారి వలన మాత్రమే సాధనకు సంబంధించిన వాటిని పొంది అనుకరించుడు. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఈ వాక్కులో ఈ మనం ఏదైతే యోగ సాధన ఉందో అది నూతన యోగం. అంతకుముందు మహర్షుల బాట, దైవ బాట అనేది ఒక మార్గం అయితే, ఈ యోగ మార్గం ఇంకొక బాట. అంటే ఈ యోగ మార్గంలో నేను చెప్పింది మాత్రమే వేదము. మాస్టర్ గారు నేను ఏది చెప్పారో అది తూచా తప్పకుండా పాటించేవాడే నా లైన్లో ఉండండి, మిగతా వాడు వెళ్ళిపోండి అని నిరంకుశంగా చెప్పేశారు. అంటే ఆయన చెప్పే వాటికి ఆయన మాత్రమే అధికారి. దాన్ని అన్వయించటం, అటువంటి వాటిని వేరే వాటితో పోల్చటం అటువంటివి ఎట్టి పరిస్థితుల్లో మనం చేయవద్దు. మాస్టర్ గారు మనకి అనుమతి ఇవ్వలేదు. అలానే మాస్టర్ గారు మనం పలానా వాళ్ళు ఇలా చెప్పారు, ఇంకొక వాళ్ళు ఇలా చెప్పారు అని చెప్పి వాళ్ళు రాసిచ్చారు అని చెప్పి మనం ఫాలో అవ్వద్దు. మన ఫిజికల్ మాస్టర్ గారు మన ఫిజికల్ మాస్టర్ గారు ఏదైతే చెప్పారో దాన్నే మనం పాటించాలి. పెద్ద మాస్టర్ గారు 1000 మందికి చక్కగా 1000 మంది పైన శిష్యులకి ఆయన ఇనిషియేషన్ ఇచ్చారు. వారి ద్వారా, వారు చెప్పటం ద్వారా, అంటే గురువుగారు నిర్దేశించిన వారి వల్ల మాత్రమే సాధనకు సంబంధించిన వాటిని, ఆయన మాస్టర్ గారు చెప్పేది ఏంటంటే సాధనకు సంబంధించిన వాటిని ఎవరైతే ఇనిషియేషన్ మాస్టర్ గారు ఇచ్చారో వారి వల్ల, మాస్టర్ గారు ఎవరినైతే నిర్దేశించారో వారు చెప్పిన మాటనే ఫాలో అవ్వండి. అటుపక్కన వాళ్ళు ఇటుపక్కన వాళ్ళు, యోగంలో ఇప్పుడిప్పుడే చేరిన వాళ్ళు లేకపోతే ఎప్పుడో చేరిన వాళ్ళు, వాళ్ళందరూ వారి వారి అనుభవాన్ని బట్టి, వారి వారి పాప పుణ్యకర్మలను బట్టి వారు మన మంచి కోసమే చెప్పినా కూడా దాన్ని మనం అనుకరిస్తే మనం ఇబ్బందులు పడతాము. దాన్ని మళ్ళీ మన ఫిజికల్ మాస్టర్ గారికి చెప్పుకొని వారి సలహా మాత్రమే మనమే ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈ యోగము, యోగ సాధన అత్యంత నూతనమైనది. మాస్టర్ గారు ఇప్పటికి 120 ఏళ్ళు, 110, 120 ఏళ్ళు దాదాపుగా అవుతున్నా కూడా ఈ యోగంలోని ఫాలో అయ్యేవాళ్ళు తప్పితే ఈ యోగానికి ప్యారలల్గా కానీ ఈ యోగానికి దరిదాపుల్లో కానీ మరి ఏ ఒక్క యోగము లేదు. ఇది అత్యంత నూతన యోగము, అత్యంత సులభ యోగము, అత్యంత కఠిన యోగం కూడా. ఎంత సులభమైతే ఉందో అంతే కఠినం కూడా ఉంటుంది. ఎందుకు కఠినంగా ఉంటుంది అంటే మాస్టర్ గారు ఏం చెప్పారు? నీ జన్మలన్నింటినీ తగ్గించేస్తాను, నీ పాపకర్మలన్నింటినీ నేను ఈ జన్మలోనే పొందడానికి నేను తగిన సదుపాయం చేస్తాను. అటువంటి అప్పుడు ఏమవుతాయి? మనం 10 ఏళ్లలో అనుభవించాల్సింది ఒక సంవత్సరంలో అనుభవించాల్సి రావచ్చు. అందుకని మనం అత్యంత కఠినమైనది యోగము. అత్యంత సులభం ఎందుకు? ఎందుకంటే మనం ఏ క్షణంలో అయినా మాస్టర్ గారిని తలుచుకోవచ్చు, ఏ క్షణంలో అయినా మనం కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు, ఏ క్షణంలో అయినా కూడా మనకు నియమ నిబంధనలు ఏదో అడవులకు పోయి లేకపోతే నదీ తీరాలకు వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం లేదు. అరే నువ్వెక్కడున్నావో నేను అక్కడికే వస్తా, అక్కడే నీకు కావాల్సిన శక్తిని ఇస్తాను, నువ్వు కూర్చొని నన్ను ఒక్క క్షణం తలుచుకో, నేను నీలోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను నీతోనే నీలోనే ఉండి నీకు తగిన సదుపాయం తగిన రీతిలో సాధనలో నీకు ఉపకరించి నిన్ను నా అంతటి వాణ్ణి చేస్తాను అని ఏ గురువు ఇంతవరకు 125 ఏళ్ళైనా కూడా ఇటువంటి యోగం వచ్చి ఏ గురువు ప్యారలల్గా హామీ ఇచ్చినా ఇది లేదు. మాస్టర్ గారు ఎంత సులభమైన యోగం అని అంటే 6 కాంట్రాక్ట్లు చేసుకున్నారు శిష్యులతో, అద్భుతమైనటువంటి కాంట్రాక్ట్లు చేసుకున్నారు. మనకి మనం జన్మ లేదు, ఈ జన్మలోనే చక్కగా అన్నీ చేసుకొని జరామరణ చక్రాన్ని మనం దాటి మనం చక్కగా ముందుకు వెళ్ళిపోయి మోక్షము, అమృతత్వము, బ్రహ్మత్వము లాంటివన్నిటినీ మనం చక్కగా తీసుకోవచ్చు. అందుకని మాస్టర్ గారి మార్గం ఎంతైతే సులభమైందో అంత కఠినమైంది. కుటుంబ సభ్యులతోనే ఇబ్బందులు పడవచ్చు, సంఘమిత్రులతోని ఇబ్బందులు రావచ్చు. అవన్నిటినీ కూడా ఒకే ఒక్క బాణం, రామబాణం, మాస్టర్ బాణం ఏంటంటే మాస్టర్ గారికి ఒక నమస్కారం పెట్టుకోవడం. నమస్కార ప్రియుడు మన మాస్టర్ గారు. ఎట్లయితే అలంకార ప్రియుడు శ్రీ మహావిష్ణువో మాస్టర్ గారు నమస్కార ప్రియుడు. అందుకే ఆయనకి మన హనుమంతరావు గారు శతాధిక నమస్కారాలు రచించి వాటిని మనం ఎప్పుడు చక్కగా అభిషేకం అప్పుడు అన్నీ మాస్టర్ గారి శతాధిక నమస్కారాలు చెప్పుకుంటాం మనం. సో ఒక్క నమస్కారంతో నేను నీకు కావాల్సినటువంటి సదుపాయం చేస్తాను అని చెప్పి అంత సులభంగా అన్ని రకాలటువంటి ఏవైతే వైదికంగా వచ్చే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి హోమాలు చేసుకోవడము, ఇటువంటి అన్నిటివి చేసుకొని వైదిక కర్మల నుంచి వచ్చే యొక్క శక్తిని అతి సులభంగా మనలోకి ప్రవేశించి ఆ ప్రజ్ఞని మనలో ప్రవేశపెట్టి చక్కగా అష్టచక్రాలు మనలో ఉన్న వాటన్నిటిని నవీకరించి శక్తిని వాటికి ఇచ్చి అన్ని రకాలుగా ఫిజికల్గా, యాస్ట్రల్గా, మెంటల్గా మనల్ని తీర్చిదిద్దుతున్నారు. కానీ ఇంతటి మాస్టర్ ప్లాన్ మీద అవగాహన పక్కన వాళ్ళకి, అటు పక్కన వాళ్ళకి, ఇటు పక్కన వాళ్ళకి ఉండదు. ఎవరైతే ఈ యోగా లైన్లో ఉన్నారో, ఎవరైతే మాస్టర్ గారు ఎవరినైతే నిర్దేశించారో వాళ్ళకి మాత్రమే మన గురించి తెలుస్తుంది, మన మాస్టర్ ప్లాన్ గురించి తెలుస్తుంది. ఒక డాక్టర్కి ఆ పేషెంట్ గురించి ఎలా తెలుసో, ఈ యోగంలో ఉన్న వాళ్ళకి ఆ యోగంలో ఉన్న వాళ్ళ సాధకుల గురించి వారి గురువు గారికి మాత్రమే తెలుస్తుంది. అందుకని మీ ఫిజికల్ గురువుని మీరు ఫాలో అవ్వండి, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మీరు ఫాలో అవ్వద్దని మాస్టర్ గారు కఠినంగా నిర్దేశిస్తున్నారు. అలా ఫాలో అయితే ఆ ఇబ్బందులు మనమే పడతాం. కాబట్టి ఆయన ప్రేమ ప్రియుడు కాబట్టి నమస్కార ప్రియుడైనటువంటి మాస్టర్ CVV గారికి మనం ఒక్కసారి నమస్కారాంజలితో మాస్టర్ CVV నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుందాం. మాస్టర్ నమస్కారం.